హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది srisailam హైవేలో project, D T C P plus RERA approved వస్తుంది. ఆ, చూస్తున్నారు కదా, ఇది కమాన్, ఆ, మనకు వెహికల్స్ వెళ్తున్నవే హైవే అనమాట. సో ఈ హైవే నుంచి హైవే ఆనుకున్న వెంచరే ఎస్బిఎం వాళ్ళది. సో చూస్తున్నారు కదా, కంప్లీట్ dtcp approved అండి. Almost seventy percent sold out అయిపోయినాయి. సో ఎలక్ట్రికల్ పోల్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, పార్క్ కానీ, ఇవన్నీ చాలా స్టాండర్డ్ అండ్ క్వాలిటీ అమ్యూనిటీస్ తోటి వీళ్ళైతే డిజైన్ చేసుకొని వీ డెవలప్మెంట్స్కి వేరే వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళంతా వీళ్ళే దగ్గరుండి పర్యవేక్షణలో చేసుకుంటూ నీట్గా అత్యద్భుతంగా డిజైన్ చేసుకొని చూస్తే ఎలక్ట్రికల్ పోల్స్ కూడా వచ్చేసినాయి. సో ఆల్మోస్ట్ డెవలప్మెంట్స్లో అయితే ఏం పెండింగ్ లేవు. ఒక్కటే థర్టీ పర్సెంట్ ఆఫ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇందులో కూడా అన్నీ అయిపోయినాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి మీ investment ని రైట్ టైంలో, రైట్ పొజిషన్లో, రైట్ ప్లేస్లో పెట్టుకుంటారని ఆ, కోరుకుంటూ, అండ్ మీరు ఇక్కడ ఎటువంటి డౌట్స్ ఉన్నా, వెంచర్ కోసం ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే మాత్రం కింద నెంబర్ డిస్క్రిప్షన్ వస్తుంది కదా, డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much.